ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాల జాతర ఎప్పట్లోగా రావచ్చు మరి నోటిఫికేషన్. ఓకే, ఆ రోజు ఇదే మాట అంటున్నారు సార్, మరి మరి అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రాలేదని చెప్పి చాలామంది టెన్షన్లో ఉన్నారు. ఓకే, ప్రభుత్వం నుంచి ముఖ్యంగా మనకు డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి women's and child development department నుంచి ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సీతక్క తెలియజేశారు. దీనికి సంబంధించిన లైవ్ అప్డేట్ అండ్ నోటిఫికేషన్ ఎప్పట్లోగా రాబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకున్నాం. ఓకేనా? So let start our topic. So friends, నిజానికి వాస్తవాలు చెప్పాలంటే తెలంగాణలో మనకు ఫోర్టీన్ థౌజండ్ ఉద్యోగాలతో అతి త్వరలో కమింగ్ సూన్లో అంగన్వాడీ నోటిఫికేషన్ అని చెప్పేసి చాలా రోజుల కిందట మనకు మినిస్టర్ సీతక్క గారు తెలియజేశారు. అండ్ మనకు శిశు సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ నుంచి కూడా అప్డేట్ ఇచ్చారు. ఓకే, అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఈ ఫోర్టీన్ థౌజండ్ ఉద్యోగాలే కాకుండా అందులో కొన్ని ప్రమోషన్లోకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్, ఇది గమనించండి. తర్వాత నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పోస్టులు మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటాయి. ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో కూడా ప్రమోషన్లో వెళ్ళే పోస్టులు అయితే జనరల్గా అంగన్వాడీ టీచర్లకేమో అంగన్వాడీ సూపర్వైజర్లుగా ప్రమోట్ చేస్తారు, వాళ్ళకి డిగ్రీ విద్య అర్హత ఉంటే. మినీ అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్గా రిక్రూట్మెంట్ చేస్తారు. మామూలుగా anganwadi worker and anganwadi labours వాళ్ళకి మినీ అంగన్వాడీ టీచర్స్ కూడా ఇవ్వచ్చు, వాళ్ళకి టెన్త్ స్టాండర్డ్ ఉంటే. ఓకే, అలా ప్రమోషన్లు వెళ్ళిపోగా మనకు నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఖాళీలతో నోటిఫికేషన్ మాత్రం కమింగ్ సూన్లో ఉంది. ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఏ క్షణమైనా ఈ నోటిఫికేషన్ రావచ్చండి. కాకపోతే బిఫోర్గా అన్ని జిల్లాల వారీగా సమగ్రమైనటువంటి సమాచారం చాలా క్లియర్గా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి తెలియజేయండి సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఆ బ్రహ్మాండంగా ఆ పీడిఎఫ్ లిస్ట్ మొత్తం కూడా అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎలా రిజర్వేషన్ వారీగా పర్టికులర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి. సో నేను బిఫోర్గా మీకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వకుండా ముందుగానే ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంటే, నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకు జస్ట్ వన్ వీక్ మాత్రమే టైం ఉంటుంది. Only one for only for one week. ఆ టైంలో మీ దగ్గర ఏదైనా రిజర్వేషన్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, లోకల్ ఖచ్చితంగా లోకల్ సర్టిఫికేట్ మాత్రం తప్పకుండా ఉండాలి. మిగతా టెన్త్ ఇంటర్ డిగ్రీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది మహిళా అభ్యర్థుల గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ఈ సర్టిఫికేట్స్ మాత్రం కాస్త మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. సో అంగన్వాడీ సూపర్వైజర్లకు మాత్రం కాస్త విద్యా అర్హతలు మార్పులు వస్తున్నాయి. డిగ్రీ విద్యా అర్హత ప్లస్ చిన్నగా ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తాను. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా క్లియర్గా ఇచ్చాను, వన్స్ అది కూడా చెక్ చేసుకోండి. అంగన్వాడీ సూపర్వైజర్గా చేయదలుచుకున్న వాళ్ళు, ఇప్పటికీ అంగన్వాడీ టీచర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా అంగన్వాడీ సూపర్వైజర్ కూడా చేసుకోవచ్చు మళ్ళీ అప్లై. ఓకే, ప్రాబ్లం లేదు. ఓకే, అండ్ నెక్స్ట్ డైరెక్ట్గా కూడా అంగన్వాడీ సూపర్వైజర్లకు అప్లై చేయాలనుకున్న వాళ్ళు మిగతా డిగ్రీ సర్టిఫికేట్లతో రెడీగా ఉండండి. మిగతా పోస్టులు అయితే కామన్గా ఇంటర్ అండ్ డిగ్రీ కామన్గా టెన్త్ క్లాస్ విద్యార్హత ఉంటే కూడా సరిపోతుందండి. ఓకే, ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాగానే వివరంగా చాలా ఇంకా స్పష్టంగా తెలియజేస్తాను. బట్ ఏ క్షణమైనా మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా? Thanks for watching. జై.